Welcome to Raogariillu. Tiffins కోసం రుచికరమైన చట్నీ రెసిపీ చేద్దామండి. చూడండి, ఇది హోటల్ స్టైల్ చట్నీ, చాలా బాగుంటుంది. స్టార్ హోటల్స్లో కూడా ఇలాగే చేస్తారు. రండి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చట్నీ కోసం చూడండి, చిన్న కొబ్బరికాయ ఒకటి తీసుకోవాలి. తీసుకున్న కొబ్బరికాయని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల putnalu, ఆరు పచ్చిమిర్చి తీసుకోవాలి. కారం ఎక్కువగా తినేవారైతే మరో రెండు మిర్చిలు కలుపుకోవచ్చండి. మరో ముఖ్య విషయం అండి, పచ్చిమిర్చి కారాన్ని బట్టి కూడా తగ్గించుకోవటమో ఎక్కువ కలుపుకోవటమో చేయాలి. రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి ఒక టీ స్పూన్ నూనెలో ఫ్రై చేయాలి. ఇవి అలా వేయించినవేనండి. పచ్చిమిర్చిని డైరెక్ట్గా చట్నీలకు వాడకండి. ఇలా కాస్త ఫ్రై చేస్తే చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా మిక్సీలో కొబ్బరి ముక్కలు, putnalu, మిర్చి, ఉప్పు వేసి మెత్తగా రుబ్బాలి. కొద్దిగా నీళ్ళు కూడా పోసి ఇలా ఉండేలా గ్రైండ్ చేయండి. చూడండి, ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు తీసుకోవాలి. వీటిని పోపు వేసి చట్నీలో కలిపి వెంటనే మూత పెట్టేయండి. చూడండి, చట్నీకి పోపు ఘాటు బాగా పట్టిందండి. మంచి స్మెల్ వస్తుంది. స్టార్ హోటల్స్లో కూడా ఇలాగే చేస్తారండి. కొబ్బరి పుట్నాలతో ఇలా చేస్తే వట్టి చట్నీయే తినేస్తారు. ఇది ఇడ్లీ, దోశ, వడ, మినపట్టు, బోండాల్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ చట్నీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.